Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, అయితే మన ఛానల్లో గత 2 డేస్ నుంచి కూడా వీడియో అనేది అప్లోడ్ చేయడం జరగలేదు. ఎందు నిమిత్తం అంటే మన ఛానల్లో ఈ యొక్క ఫెస్టివల్ సందర్భంగా ఈ యొక్క వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి ఈ యొక్క టైం అనేది సరిపడలేదు. కాబట్టి అయితే ఈరోజు పెట్టబోయేటటువంటి మన ఛానల్లో ఈ యొక్క వీడియో అనేది చాలా ముఖ్యమైనది. అంటే ఎవరైతే 10 acres below land తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మన ఛానల్లోనే ఈ యొక్క వీడియోస్ అనేది చూసి వీటిని మీరు తీసుకోవడానికైతే ట్రై చేయండి. అదేవిధంగా మీరు తీసుకొని ఎలా మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. అయితే ఈ యొక్క 1 ఎకర్లో కూడా మొత్తం కూడా టేకు ట్రీస్ అండి మొత్తం. ఇవి అయితే ఆల్మోస్ట్ ఆల్ 5 years age కలిగినటువంటి ఈ యొక్క టేకు ట్రీస్. అయితే వీటికి ఈ యొక్క ల్యాండ్ కలిగిన ఓనర్ వీటిని సరిగా పట్టించుకోకపోవటం వలన వీటికి సైడ్స్ కొమ్మలనేవి రావటం వల్ల ఆ యొక్క హైట్ అనేది సరిగా పెరగలేకపోయినవి. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ ఓనరు తన యొక్క ఆర్థిక పరిస్థితి కారణం వలన ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకుంటున్నారంట. అంటే విత్ ట్రీస్తో కూడా మొత్తం కలిపి 3 lakhsగా చెప్పి ఉన్నారు మొత్తం ల్యాండ్ అంతా కూడా. అయితే ఇది రోడ్డు చాలా దగ్గరగానే ఆనుకొని ఉంటుంది. అంటే భవిష్యత్తులో ఈ యొక్క ల్యాండ్ అయితే మంచిగా డెవలపింగ్ అయితే అవుతుంది. ఎందుకంటే రోడ్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ట్రాన్స్పోర్ట్కి కూడా ఎటువంటి ఇబ్బంది అయితే జరగదు. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి ఈ యొక్క ఓనర్ ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది అద్దంకి మండలం అనే మరియు గోపాలపురం విలేజ్, ఇది ప్రకాశం డిస్టిక్గా చెప్పి ఉన్నారు ఆ ల్యాండ్ యొక్క ఓనరు. అయితే ఇది మొత్తం కూడా 3 lakhsగా ఉండి ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క వీడియోస్ అనేవి తీసుకొని మీరు ఈ యొక్క ల్యాండ్ అనేది మీరు ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. అయితే ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకోవటం వల్ల మీకైతే అన్ని విధాల బెనిఫిట్ అయితే ఉంటుంది. టోటల్ ఈ యొక్క 3 lakhs కాబట్టి ఈ మొత్తం కూడా, ఎందుకంటే ఆ యొక్క రైతు ఆల్రెడీ తను ఒక బిజినెస్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఆ యొక్క తను మొత్తం కూడా సెటిల్ అయి ఉన్నారు, అంత ఫైనాన్షియల్ మ్యాటర్ అన్నీ కూడా. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ అనేది తనకి ఉన్నటువంటి ప్రదేశానికి కొంచెం డిస్టెన్స్లో ఉండటం వల్ల దీన్ని తను ఈ యొక్క ల్యాండ్ని అమ్ముకోవాలని నిర్ణయించుకుంటున్నారంట. అదేవిధంగా ఈ యొక్క డిస్టెన్స్ ఉండటం వల్ల దానికి సరైన ఫెసిలిటీస్ అన్నీ కూడా చూసుకోవడం చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఉన్నారు. అయితే కాబట్టి మీరు ఈ యొక్క ల్యాండ్ అనేది తీసుకుంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క టేక్ ట్రీస్ అనేవి నీట్గా చేసుకోవడానికి, లేదంటే కటింగ్ చేసి అమ్ముకోవడానికి, లేదా ఈ యొక్క ల్యాండ్లోనే వేరే ఇతర పంటలను పండించుకోవడానికి ఈ యొక్క ల్యాండ్ అనేది అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క ట్రీస్ అన్నీ కూడా మీరు కరెక్ట్గా పొజిషన్ కానీ చేసినట్లయితే మంచిగా హైట్ రావటం మరియు అదేవిధంగా ఈ యొక్క తక్కువ టైంలోనే ఇవి కటింగ్ అనేవి వస్తాయి వీటిని పరామర్శించినట్లయితే. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే నొక్కడం మర్చిపోకండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక 100 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీకైతే అన్ని విధాల బెనిఫిట్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు మన యొక్క విన్నపాన్ని మన్నించి మీరు తక్షణమే ఈ యొక్క వీడియోస్ అనేది షేర్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. షేరు కంపల్సరీగా మీరు ఖచ్చితంగా చేయండి. Thank you for watching my dear friends.